అల్లు అర్జున్ విషయంపై స్పందించిన power star Pawan Kalyan. Icon star Allu Arjun గురించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇలా స్పందించడం ఇప్పుడు అందరినీ కూడా ఎంతగానో ఆనందానికి గురి చేస్తుందని చెప్పాలి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం భారీ మెజారిటీతో అఖండ విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. తన సమీప వైసీపీ అభ్యర్థి వంగ గీతపై డెబ్బై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు జనసేనాని. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎంతో అద్భుతంగా జనసేనాని గెలవడం అందరినీ కూడా తెగ సంతోషానికి గురి చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి విషయంపై ఇటీవల అల్లు అర్జున్ ఆసక్తికరమైన ట్వీట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి విజయంపై ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్పందిస్తూ, సంవత్సరాల తరబడి ప్రజలకు సేవ చేయాలని మీ కృషి, అంకితభావం, నిబద్ధత ఎప్పుడూ తన హృదయాన్ని హత్తుకునే ఉంటుంది. ప్రజాసేవలో మీ సరికొత్త ప్రయాణం మరింత విజయం సాధించాలని కోరుకుంటున్నామంటూ అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. ఇక దీంతో అల్లు అర్జున్ చేసినటువంటి ఈ ట్వీట్పై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారు. అయితే మరి దీని గురించి స్పందించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ గారు ప్రచార రంగంలో భాగంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నేను ఏ పార్టీకి సపోర్ట్ ఉండను, నా అనుకున్న వాళ్ళందరికీ నేను సపోర్టుగా ఉంటాను అంటూ చెప్పిన వ్యాఖ్యని ఎవరు దయచేసి ట్రోల్ చేయొద్దు. అల్లు అర్జున్ ఖచ్చితంగా నా క్షేమం ఎప్పుడు కోరుకునేవాడే. రాజకీయాలంటే తనకి అంతగా తెలియదు కాబట్టి అలాంటి వ్యాఖ్యలు చేశాడే కానీ నేను గెలిచినందుకు నా మేనల్లుడు చాలా చాలా సంతోషకరంగా ఉన్నాడు అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.